ఓం. అందరికీ నమస్తే. ప్రతిరోజు పరమేశ్వర జ్ఞానము వేద మంత్రం గురించి తెలుసుకుంటున్నాం. ఎంతో పుణ్యమండి, ఎంతో అదృష్టము ఈ మంత్రము వినడం కానీ, భావార్థం వినడం కానీ, అలాగే ఆ విధంగా ఆచరించినా కానీ, మీరు అదే విధంగా దీన్ని ప్రచారం చేసినా కానీ, ప్రచారం చేయడం అంటే ఈ మంత్రాన్ని పది మందికి షేర్ చేయడం, అది చేసినా కానీ మీకు ఎంతో పుణ్యం వస్తుంది. మహర్షి దయానంద సరస్వతి తెలియజేశాడు, ఈ ప్రపంచంలో మానవుడు చేసే అత్యుత్తమైనటువంటి కార్యం ఏమిటంటే వేద ధర్మ ప్రచారం. దీనికంటే మించినటువంటి గొప్ప కర్మ ఏదీ లేదు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకు బంధువులకు అందరికీ షేర్ చేయండి. షేర్ చేయడం వలన వారు జ్ఞానవంతులై సుఖిస్తారు. లేకపోతే ఇప్పుడున్న ప్రపంచంలో వేద జ్ఞానమును ప్రచారం చేసేవారు లేరు. చెప్పే వాళ్ళన్నీ భ్రాంతితో అజ్ఞానంతో బోధిస్తున్నారు. అది విని ప్రజలు దుఃఖాలు పాలు పెరుగుతున్నాయే కానీ దుఃఖాలు తగ్గడం లేదు. కావున ఈ మేము చేసే ఈ ఒక మహాయజ్ఞంలో, ఈ మహాయజ్ఞం ఇది వేదధర్మ ప్రచారం అనేది, ఈ యజ్ఞములో మీరు కూడా ఒక సమిధలై మీరు భాగస్వాములై పుణ్యమును సంపాదించుకోండి. కావున ఈరోజు చూడండి ఈ వేద మంత్రము. ఓం జుహూరే విచయంతో అనిమిషం సురుమ్నం పాంతి ఆ దృఢాం పురం వివిషుః. ఋగ్వేద మంత్రము భావార్థము మరియు వివరణ. మిక్కిలి దృఢము అభేద్యమునగు నగరము ఒకటి ఉన్నది. చూడండి, బాగా అందరూ కూడా బాగా వినండి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పరమాత్ముడు ఒక అభేద్యమైనటువంటి నగరం ఒకటి ఉన్నది. అంటే మనము భేది అంటే దాన్ని చీల్చడానికి వీలు లేనటువంటి ఒక నగరం, బాగా దృఢమైనటువంటి నగరం ఒకటి ఉన్నది. అందులో ప్రవేశించిన మనపైనే శత్రువులు ఆక్రమణము చేయజాలరు. ఎప్పుడైతే అటువంటి గొప్ప ఒక మంచి కోట నిర్మించుకొని అటువంటి నగరంలో ఉన్నప్పుడు అక్కడ శత్రువులు ఆక్రమణ అనేది ఉండదు. కానీ అందు ప్రవేశించుట మాత్రం కఠినము, మార్గము వికటము, దుర్గమము. అందు చేరదలంచువారు జ్ఞానపూర్వకముగా స్వార్థ త్యాగము చేయవలసి ఉందురు. బాగా ఇక్కడ నగరం అంటే ఏమిటి, అందులో ప్రవేశించాలంటే ఏమిటి, బాగా అందరూ కూడా ఒకటికి రెండు సార్లు ఈ వీడియోని మీరు అందరూ కూడా వినాలి.
ఎందుకంటే ఊరికే ఒక్కసారికి మీకు అర్థం కాదు. చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అట్లా శత్రువులు ఆక్రమణ చేయనటువంటి నగరములో నువ్వు ప్రవేశించాలంటే నీలో ఏముండాలి? స్వార్థ త్యాగం ఉండాలి. అలాగే ఇంకొకటి ఏముండాలి? జ్ఞానపూర్వకముగా నీవు స్వార్థ త్యాగము చేయవలసి ఉందురు. అంటే నీవు జ్ఞానం అనేది ఉండి నీలో స్వార్థం అనేది త్యాగమై ఉంటే అటువంటి నగరములో నీవు ప్రవేశిస్తావు. చూడండి, నిరంతరము జాగ్రత్త అవస్థలో ఉండి నృమ్ణము అనగా ఆత్మ యొక్క శక్తిని కాపాడుకొనవలసి ఉందురు. తర్వాత స్వార్థ త్యాగము, ఆత్మరక్షణ అను ఈ రెంటిని సాధించవలసి ఉందురు. ఎందరో తమ కర్తవ్యమును ఉద్దేశమును గూర్చి విచారింపకయే ఆవేశముతో ఆత్మ బలిదానము చేయుచుందురు. చూడండి, ఈ విధంగా చాలామంది తన కర్తవ్యము అలాగే తను ఎక్కడికి చేరాలి, తన గమ్యం ఏమిటి అని తెలియకుండానే ఆత్మ బలిదానము చేయుచుందురు. అట్లు చేయుట సులభమే కానీ అది బలిదానము కాదు. అందువలన అభీష్ట ఫలము లభించదు. అజ్ఞానవశమున ఒనర్చు ఆత్మ బలిదానము ఆత్మ హననమగును కానీ బలిదానము కాదు. చూడండి, ఇక్కడ మనకు పరమాత్ముడు చాలామంది తెలియకుండా ఆత్మను బలిదానం చేస్తున్నారు. అది అది అసలు బలిదానమే కాదు, ఆత్మ హననం. అంటే హననం అంటే ఏంటి? చంపడము అని చెప్తున్నాడు. అంటే జ్ఞానపూర్వకంగా మనము ఏదైనా చేయాలి, అజ్ఞానపూర్వకంగా చేయకూడదు. చూడండి, ఈ విధంగా సాధారణంగా మనము క్రోధమునకు వశులమై అసత్య ఆచరణ పరులమై ఇంద్రియములను విషయాసక్తములను చేసి ఆత్మబలమును నాశనము చేసుకుందుము. లోకంలో అందరూ ఇదే చేసుకుంటున్నారు. అంటే అందరూ విషయలంబటులయ్యి ఇంద్రియాలను బలహీనపరిచి ఆత్మనాశనానికి కారణమవుతున్నారు. మరి ఆత్మబలమును సావధానులమై రక్షించుకొనవలెను. ప్రతి క్షణము మనోగతిని నిరీక్షించుకొనుచు ఆత్మబలమును నాశనము చేయుటకు తగిన కామవాసన ఏ క్షణమునైనా ఉద్భవించుచున్నదేమో అని జాగ్రత్త పడవలసి ఉన్నది. చూడండి, ఈ విధంగా మన ఆత్మ పతనానికి, ఆత్మ నాశనానికి కారణమయ్యేటటువంటిది మనము ఇక్కడ కామం అనేది చెప్తున్నాడు. కాబట్టి మనలో ఈ కామవాసన అనేది మనసులోకి రాకుండా మనము జాగ్రత్త పడాలి. ప్రతి క్షణము నిరీక్షణ చేయాలి. అంటే నీ మనసులోకి కామవాసన వచ్చిందా లేదా అని నువ్వు ప్రతి క్షణము నీ మనసును పరీక్షిస్తూ ఉండాలి. ఆ విధంగా జాగ్రత్త పడి ఆ కామవాసనను దూరంగా ఉంచడానికి ప్రయత్నం చేయాలి, జాగ్రత్త పడాలి. ఇట్లు రక్షింపబడినటువంటి ఆత్మ బలమే ఆ దృఢమైనటువంటి పురములో ప్రవేశింప సాధనమగును. చూడండి, ఈ విధంగా మనము ఈ విధంగా మనస్సులోకి ఈ కామవాసనలు రాకుండా దాన్ని దూరం చేసి ఆ విధంగా జాగ్రత్త పడినటువంటి వారు ఆత్మబలముతో ఉంటారు. అటువంటి వారు ఆ దృఢమైనటువంటి పురములో ప్రవేశించడానికి వాళ్ళకు అది సాధనమవుతుంది. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఒక పెద్ద నగరం ఉంది అని, అందులో ప్రవేశించాలంటే ఈ విధంగా మనలో ఉన్నటువంటి ఈ కామ వాసనలను దూరం చేయాలి, దానిని రాకుండా చూసుకోవాలి. తర్వాత ఈ ఆత్మబలమును రక్షించుటకే మిగిలినటువంటి తుచ్చ పదార్థములను త్యాగము చేయవలెను, వానిని బలిదానమునర్పవలెను. చూడండి, ఈ విధంగా మనము ఆత్మ బలమును పెంచుకోవడానికి మనం ఏం చేయాలి? తుచ్చములైనటువంటి మిగిలినటువంటి తుచ్చమైన పదార్థములను త్యాగం చేయాలి. అంటే ఈ లౌకికంగా మనకు కనబడేటటువంటి చిన్న చిన్న సుఖాలనిచ్చే పదార్థాలన్నిటినీ త్యాగం చేయాలి. ఏది దేని కొరకు? ఆత్మబలమును రక్షించుటకు. అప్పుడే ఆత్మశక్తి పెరుగును. సోదరులారా రండి, మనమందరము కూడా ఆత్మశక్తిని కాపాడుకొనుచు ఆత్మ బలిదానము చేసి ఆ అభయతను, అజాత శత్రువును, అమరత్వమును పొందుదుము, ఆ అమరపురిని చేరుదుము. ఇక్కడ అమరత్వం అంటే ఆ యొక్క కోట అని అర్థం. అంటే ఆత్మబలము, ఆత్మరక్షణ, ఆత్మ బలిదానము అనేటటువంటివి ఒక పెద్ద కోట లాంటివి. అందులోకి మనం ప్రవేశించాలి, అవి కాపాడుకోవాలి అని ఈ మంత్రంలో మనకు పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. అంటే మనమందరము ఆ యొక్క అటువంటి ఎవరు కూడా శత్రువులు రానటువంటి ఆ అటువంటి అభేద్యమైనటువంటి కోటలోకి మనం ప్రవేశించాలంటే ముందు మన మనస్సులో ఉన్నటువంటి ఈ యొక్క కామవాసనలను రాకుండా ఎవరైతే జాగ్రత్త పడతారో అటువంటి వారు ఆ యొక్క అమరత్వాన్ని పొందుతారు, ఆత్మ బలిదానం జరుగుతుంది. కాబట్టి అటువంటి వారు ఈ భౌతికమైనటువంటి పదార్థాలను త్యాగం చేయాలి. అటువంటి వారికే ఈ ఆత్మ బలం పెరుగుతుంది, లేతే ఆత్మ బలము పెరగదు అని ఇక్కడ పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనము ఆత్మ బలము పెరిగి అమరత్వాన్ని పొందాలంటే మనం ఈ యొక్క తుచ్చమైనటువంటి పదార్థాలను త్యాగం చేయాలి. తర్వాత మన మనస్సులోకి కామవాసనలు రాకుండా మనం అనుక్షణం జాగ్రత్త పడాలని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఓం.